Hello students, RRB నుంచి టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి మరొక Notification అనేది రావడం జరిగింది. సో ఈ వీడియోలో మనం ఆ Notification సంబంధించిన పూర్తి వివరాలు మనం చూద్దాం. సో Notification మనకి date of publication 09/03/2024, last date for submission April 8, April 8వ తేదీతో ఇది ఆఖరి తేదీ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయడం కోసం. ఇక్కడ చూడండి, scale of pay fourth point, level 2 level 5 19,900 నుంచి 29,200 వరకు ఉంది. ఏజ్ వచ్చేసరికి 18 నుంచి 33 సంవత్సరాలు ఉండాలి. అట్లాగే స్టేజెస్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి 2 స్టేజెస్ ఉంటుంది, CBT 1 and CBT 2. CBT 1 అనేది preliminary examination. So filtering process అంతా అయిన తర్వాత CBT 2కి వాళ్ళు అపేర్ అవుతారు. ఇక దీంట్లో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది, 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. సో డ్యూరింగ్ the examination ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కూడా అలో చేయబడవు. సో ఇక్కడ మరికొన్ని ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే ALPకి Notification ఎలాగైతే ఉందో దీంట్లో కూడా అదే విధంగా ఉంది. ఇక్కడ చూడండి, మెడికల్ స్టాండర్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి అయితే 5 years relaxation ఉంది, ఓబీసీ నాన్ క్రిమినల్కి అయితే 3 years relaxation ఉంది, అలాగే పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీకి అయితే 15 years relaxation ఉంది. ఇలా ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి కూడా మనకి పూర్తి వివరాలు మనకి నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ITIతో పాటు డిప్లొమా డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానీ ITI అర్హతతో ఉన్న పోస్టులకి కేవలం వాళ్ళు తప్ప, స్పెసిఫిక్గా ఉంటేనే తప్ప డిగ్రీ డిప్లొమా వాళ్ళని దాన్ని కన్సిడర్ చేయరు. ఇక్కడ ఈ విషయాన్ని ITI విద్యార్థులు గమనించాలి. పోటీ ఎక్కువగా ఉంటుందని కంగారు పడద్దు. డిప్లొమా డిగ్రీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసినా దాని యాక్సెప్టెన్స్ అనేది RRB ఇవ్వదు. ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజుకి వచ్చేసరికి చూడండి, for all candidates except the fees concession categories mention below serial number 2 500 rupees. అంటే ఇక్కడ చూడండి, SC ST, ex servicemen, physically handicap candidates, female persons, transgenders, minorities వీళ్ళందరికీ కూడా 250 రూపాయలు ఫీజు ఉంది. Other than that above persons ఎవరు ఈ కేటగిరీస్ ఉంటే కనుక వాళ్ళకి 500 రూపీస్ అనేది ఫీజు పేమెంట్ అని ఉంది. సో పేమెంట్ అంతా కూడా మనకి ఆన్లైన్లో మనం పేమెంట్ చేస్తాము. ఇక మరొకసారి చూసినట్లయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసరికి ఇందాక చెప్పినట్టుగా టెక్నీషియన్ పోస్టులకి అయితే కనుక స్టేజ్ 1 సిబిటీలో వచ్చేసరికి ఎగ్జామినేషన్ 1 అవర్ ఉంటుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 75 క్వశ్చన్స్ ఉంటాయి. సో దీంట్లో minimum pass percentage of marks for eligibility candidates various categories ఎట్లా ఉందంటే, ఓసీ అభ్యర్థులకైతే కనుక అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అయితే కనుక 40%, ఓబీసీ వాళ్ళకైతే కనుక 30%, ఎస్సీకి అయితే అభ్యర్థులకైతే కనుక 30%, ఎస్టీ అభ్యర్థులకైతే కనుక 25% మార్క్స్ ప్రిలిమినరీ టెస్ట్లో మనకి వచ్చి ఉండాలి. ఇంకొక 2% రిలాక్సేషన్ ఎవరికి ఉంటుందంటే పిహెచ్ కేటగిరీ వాళ్ళకి 2% రిలాక్సేషన్ ఉంటుంది. సో ఈ మినిమం మార్క్స్ క్వాలిఫై అయిన వాళ్ళు స్టేజ్ 2 ఎగ్జామినేషన్కి వెళ్తారు. సో స్టేజ్ 1 ఎగ్జామినేషన్లోకి వచ్చేసరికి ఇక్కడ సిలబస్ ఏంటంటే సేమ్ అదే సిలబస్ RRB లో కూడా మనం చూస్తున్నాము. ALP ఎగ్జామినేషన్లో మ్యాథమెటిక్స్ చూసినట్లయితే number system, BODMAS, decimals, fractions, LCMs, HCFs ఇవన్నీ ఉన్నాయి. అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ వచ్చేసరికి రీజనింగ్ వచ్చేసరికి analogies, alphabetic numerical series, coding and decoding, mathematical operations, so ఈ క్లాసిఫికేషన్స్ ఇవన్నీ కూడా మనకి జనరల్ ఇంటెలిజెన్స్లో ఉన్నాయి. అలాగే జనరల్ సైన్స్ 10th class బేస్డ్తో physics, chemistry, biology subjects ఉంటాయి. General awareness and current affairs, science and technology. So ఈ అంశాలన్నీ ఈ 4 కేటగిరీస్ కూడా మనకి స్టేజ్ 1 ఎగ్జామినేషన్కి ఉంటుంది. అలాగే స్టేజ్ 2 ఎగ్జామినేషన్కి వచ్చేసరికి పై కేటగిరీతో పాటు అదనంగా వాళ్ళ యొక్క ట్రేడ్ రిలవెంట్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. దాంట్లో మన ముఖ్యంగా ఏంటంటే basic science and engineering drawing subject ఏమైతే ఉందో ITI వాళ్ళకి వర్క్షాప్ క్యాల్కులేషన్ సైన్స్ కూడా దీంట్లో ఒక భాగమే ఉంటుంది. ఆ రెండు సబ్జెక్టులు కూడా ఇక్కడ మేము ఆన్ స్క్రీన్ మీద చూసినటువంటి బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్ అంటే వర్క్షాప్ క్యాల్కులేషన్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ డ్రాయింగ్ సబ్జెక్ట్స్ ఏమైతే ఈ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అవి చదువుకుంటే ఈ సబ్జెక్ట్లో ఈ ఎగ్జామినేషన్లో ఈ పార్ట్ని మీరు ఫుల్ఫిల్ చేయగలుగుతారు. సో స్టేజ్ 2కి వచ్చేసరికి పార్ట్ ఏలో వచ్చేసరికి 90 నిమిషాలు ఉంది. ఓకే, దీంట్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనకి పార్ట్ ఏలో కూడా అన్రిజర్వ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 40% రావాలి, ఓబీసీ వాళ్ళు 30%, ఎస్సీ అభ్యర్థులకి అయితే 30%, ఎస్టీ అభ్యర్థులకి అయితే 20%, అలాగే పిహెచ్ అభ్యర్థులకి అయితే కనుక 2% రిజర్వేషన్ అనేది దీంట్లో 2% రిలాక్సేషన్ అనేది దీంట్లో ఉంటుంది. పార్ట్ బికి వచ్చేసరికి 1 అవర్ ఉంటుంది, ఇది 75 నిమిషాలు. దీంట్లో క్వాలిఫై మార్క్స్ అనేది 35% ఉంటుంది. సో దీంట్లో ఎటువంటి రిలాక్సేషన్ ఇంకేమీ ఉండదు. సో దీనికి వచ్చేసరికి చూడండి, this part is qualifying in nature and shall have questions from the trade syllabus prescribed by the DGET. Candidates with ITI and apprentice qualifications ఉంటుంది. సో ఎవరికైతే ఐటీఐ అభ్యర్థులు చేస్తున్నారో వాళ్ళ యొక్క NEMI syllabus, NSQF level syllabus ఏమైతే ఉందో దాని ఆధారంగానే ఈ పార్ట్ బి ఎగ్జామినేషన్ ఉంటుంది అని చెప్తున్నారు. అయితే డిప్లొమా డిగ్రీ వాళ్ళు కానీ ITI అభ్యర్థులు కానీ ఆ సంబంధిత డిసిప్లిన్ ఏదైతే బ్రాంచ్ కానీ ట్రేడ్ కానీ చూస్ చేసుకుంటున్నప్పుడు దేనికి ఏం సెలెక్ట్ చేసుకోవాలనేది ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి. ఇంజనీరింగ్ డిసిప్లిన్ డిప్లొమా ITI వాళ్ళైతే కనుక ఇక్కడ చూడండి, relevant trade for part B qualifying test to be selected from, అంటే పార్ట్ బిలో ఈ టెస్ట్ సెకండ్ స్టేజ్లో పార్ట్ బిలో ఎగ్జామినేషన్ పాస్ అవ్వడం కోసం ఇక్కడ చూడండి, ఎలక్ట్రికల్ అంటే త్రిబుల్ ఈ వాళ్ళైతే కనుక electrician, instrument mechanic, wiremen, R&AC ట్రేడ్స్ని చూస్ చేసుకోమని చెప్తున్నారు. అలాగే త్రిబుల్ ఈలో త్రిబుల్ ఈసీఈ వాళ్ళైతే కనుక డిప్లొమా B.Tech ECE వాళ్ళైతే కనుక ఐటీఐలోకి వచ్చేసరికి Electronics mechanic అండ్ R&TV ట్రేడ్ని చూస్ చేసుకోమని చెప్తున్నారు. అలాగే మెకానిక్ ఇంజనీరింగ్ ఎవరైతే డిప్లొమా అలా ITI లో ఉన్నారో వాళ్ళైతే కనుక ఐటీఐకి వచ్చేసరికి Fitter, మా మోటార్ మెకానిక్ వెహికల్, అలాగే ట్రాక్టర్ మెకానిక్, అలాగే Turner, మెషినిస్టు, R&AC ఈ ట్రేడ్స్ చూస్ చేసుకోమని చెప్తున్నారు. అలాగే ఆటోమొబైల్ సెక్టార్కి వచ్చేసరికి డిప్లొమా ఇన్ ఆటోమొబైల్ వాళ్ళు ఏంటంటే ఐటీలోకి వచ్చేసరికి మోటార్ మెకానిక్ వెహికల్, అలాగే డీజిల్ మెకానిక్, R&AC trades చూస్ చేసుకోమంటున్నారు. అలాగే హెచ్ఎస్సి ఎవరైతే 10+2 with physics and maths క్వాలిఫికేషన్తో ఉన్నారో వాళ్ళైతే కనుక Electrician, Electronics mechanic, Wireman ట్రేడ్ని చూస్ చేసుకోవచ్చని ఈ Notification మనకి క్లుప్తంగా మనకి తెలియజేశారు. ఇక్కడ ఒకసారి చూడండి, ఏ పోస్ట్కి ఆ పోస్టుకి సంబంధించి వీళ్ళు కేటగిరైజేషన్ అనేది చేయడం జరిగింది. అంటే ఏ పోస్టులకి ఎవరెవరు అర్హతలు, వాళ్ళ అర్హతలు అనేది Notification లో వాళ్ళు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మన డివిజన్స్ని బట్టి మనం మన సంబంధిత వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనకి అప్లికేషన్ మనం రిజిస్టర్ చేస్తాము. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఇంకొకసారి జాగ్రత్తగా చూసుకోండి. ALP అప్లికేషన్ వేరు, దీని అప్లికేషన్ వేరు, కాబట్టి అభ్యర్థి కొద్దిగా గమనించాలి విషయాన్ని. ఇక్కడ చూడండి, టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ అని ఉంది. సో దీనికి వచ్చేసరికి minimum education qualification BSc in physics, maths, computer science, అట్లాగే డిగ్రీ ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగు discipline దీంతో ఉంది. అలా లేదా డిప్లొమా కానీ B.Tech వాళ్ళు అయితే కనుక ఈసీ వాళ్ళు, మెకానికల్, ఆటోమొబైల్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ ట్రేడ్కి అంటే I mean ఈ యొక్క పోస్ట్కి అర్హత అని చెప్పేసి దీన్ని చూపిస్తున్నారు. అలాగే మరో పోస్ట్ ఉంది, టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్. దీనికి కూడా చూడండి, బీఎస్సీలో ఎవరైతే ఫిజిక్స్, మ్యాథ్స్, కంప్యూటర్ సైన్స్ ఉన్నారో, Electronics వాళ్ళు ఉన్నారో వాళ్ళు అర్హులు. అలాగే డిప్లొమా బీటెక్లో కానీ వీళ్ళు ఎవరు ఈసీఈ వాళ్ళు, మెకానికల్ వాళ్ళు, ఆటోమొబైల్ వాళ్ళు, వీళ్ళు ఈ పోస్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఏంటంటే డిప్లొమా, B.Tech, అలాగే BSc maths, physics, electronics, computers ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా ఈ పోస్టులకి ఈ Notification లో పొందుపరిచిన మొదటి 2 పోస్టులు ఏమైతే ఉన్నాయో దానికి వాళ్ళు ఎలిజిబిలిటీనే. ఇక రిమైనింగ్ అన్ని పోస్టులకు కూడా ఈ Notification లో పొందుపరిచిన రిమైనింగ్ అన్ని పోస్టులకు కూడా ITI వాళ్ళు ఎవరైతే Electrician, fitter, diesel mechanic, R&AC, రకరకాల Turner, మెస్టిస్ట్ ట్రేడ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా Notification పొందుపరిచినప్పుడైతే అన్ని పోస్టులు కూడా ఎనెక్జర్ ఏలో సీరియల్ నెంబర్ 4 నుంచి సీరియల్ నెంబర్ 3 నుంచి పొందుపరిచిన ప్రతి పోస్టు కూడా వీరి ఎలిజిబిలిటీనే. కాబట్టి స్టూడెంట్స్, దీనికి సంబంధించి మెటీరియల్ని మీరు పర్చేజ్ చేసుకుని ఈ ఎగ్జామినేషన్ని జాగ్రత్తగా మీరు అటెంప్ట్ చేయండి. సో Notification సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి ఈ SKILL TECH సంబంధించినటువంటి వెబ్సైట్లో మనకి అలాగే వాట్సాప్ గ్రూపులో పూర్తిగా వివరాలు పొందుపరుచున్నాము. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు వాట్సాప్ లింక్లో జాయిన్ అయ్యి ఆ Notification ని పూర్తిగా స్టడీ చేసుకుందా కోరుతున్నాము. Thanks for watching. Thank you.